బాయ్. చాలా thanks అండి. ఇవాళ నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇవాళ వరకు నా లైఫ్లో ఒక లోటు ఉండేది, నాకు ఒక అన్నయ్య లేడని. ఈ రోజుతో అది తీరిపోయింది సునీల్ వల్ల. వస్తాను అన్నయ్య.
బాయ్ అమ్మా.
బాయ్ బాయ్.
బాయ్.
మంచిదమ్మా.
ఎప్పుడు వచ్చావు?
ఇప్పుడే. మమ్మీ డాడీ కూడా వచ్చారు.
రియల్లీ? ఏంటి అందరూ సడన్ గా ఊడిపడ్డారు?
పెళ్లి చేసుకుందామని. ఏం చేయని చెప్పు, మా వాళ్ళు నా మాట వినట్లేదు. నాకు నిన్ను వదులుకోవటం ఇష్టం లేదు.
Stop it Arun.
Cool da, I'm just joking. నీకంటే అందమైన తెలివైన హైదరాబాద్ అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నాను. ఏయ్, ఇది మాత్రం జోక్ కాదు. 5వ తారీఖున పెళ్లి. పూజ రాకపోయినా కూడా పర్వాలేదు, నువ్వు మాత్రం రావాలి.
కుదరదు.
అదేమిటి?
4వ తారీఖే వస్తాం.
అవును చంటి, నువ్వెవరో చెప్పు.
నేను చోటుకి తీసుకెళ్తాను పదా.
ఎక్కడికి?
బావగారు, ఓ సంగతి చెప్పనా?
ఓకే.
మీరు కోటేసుకుంటే మీకన్నా కోటే అందంగా ఉంది.
తీసేసా.
Hi uncle.
Hi, how are you?
Fine uncle, thanks.
Arun నీకంతా చెప్పాడా?
చెప్పాడు. అంకుల్, మేమిద్దరు బయటకు వెళ్తున్నాం. We will meet in the evening, ఓకేనా?
Okay.
Okay uncle, bye. Bye aunty. Bye dad.
I'll join you for lunch. ఎక్కడికి?
సో మీరు
హాయ్ వేణు.
దీని బిల్ ఎంత? హలో.
సూపర్ గా ఉన్నాడు.
హాయ్ రేణు గారు, మీరా ఇక్కడ?
Hi, I'm Arun from Malaysia.
Hi, I'm Sunil from India.
Oh, nice to meet you. Hey, nice T shirt. ఎక్కడ కొన్నారు?
Venu's.
Trousers?
Venu's belt, shoes అన్ని వేణుస్.
వేణుస్ అంటే అంత పెద్ద కంపెనీ ఇండియాలో?
వేణు అంటే మా ఫ్రెండ్ పేరు. ఇవన్నీ ఇడియే.
మీ ఇద్దరిది చిరకాల స్నేహమా?
ఫెవికాల్ స్నేహం.
Oh, come on.
He's Arun, మా బావ. మలేషియాలో చదువుకున్నప్పుడు వీళ్ళింట్లోనే ఉండేదాన్ని.
ఓకే.
హైదరాబాద్ లో నా మ్యారేజ్, మీరు తప్పకుండా రావాలి.
ఏమండే మరి మమ్మల్ని పిలవరా?
ఏ, ఇప్పుడు చెప్పగా మీది ఫెవికాల్ ఫ్రెండ్షిప్ అని. మీ ఇద్దరికి ఒకటే ఇన్విటేషన్.
సార్ ప్లీజ్, భోజనాలు మటుకు రెండు ఎట్టండి.
Hey, come on man. Okay, bye.
Bye bye.
Sir నమస్కారం సార్.
రావయ్యా రా, తలుచుకోగానే వచ్చావు. నీ టైం బాగుంది.
సార్ మీ టైం బాగుంటే మా టైం బాగున్నట్టే కదా సార్.
ఆ టైం బాగుండబట్టే కదా ఎంపీ అయ్యాను.
సార్.
రా వచ్చి కూర్చో.
Thank you sir.
నువ్వు కూడా కూర్చోవయ్యా. ఏమిటి విశేషం?
అదే సార్, మన కాంట్రాక్ట్ తాలూకు కమిషన్.
సర్లేవయ్యా, మనిద్దరం ఇప్పటి వరకు చాలా ఇచ్చిపుచ్చుకున్నాం. సరదాగా ఇప్పుడు తాంబూల పళ్ళాలు ఇచ్చిపుచ్చుకుందామయ్యా.
సార్ ఏమంటున్నారు సార్?
వియ్యంకులు అవుదాం.
సార్
నీకు ఇష్టమైతేనేలే.
భలేవారు సార్, ఒక్కసారి 500 కోట్ల రూపాయల రైల్వే కాంట్రాక్ట్ వచ్చినంత ఆనందంగా ఉంది సార్.
సర్లేవయ్యా, ఈ పెళ్ళైతే ఆ రైల్వే కాంట్రాక్ట్ నీకే ఇప్పిస్తాలే.
కార్డు వేయండి.
నాది షో.
ఏమిటి ఏమిటి అరేంజ్మెంట్స్?
అందరూ మాట్లాడకుండా కూర్చోండి.
ఏంటి
ఇప్పుడు మనం గేమ్ ఆడబోతున్నాం.
గేమా?
గేమా?
Love గేమ్.
ఏం గేము? మాతోనా?
మాతోనా?
ఏ యంగ్ ఏజ్ లో ఉన్నప్పుడు మీరు ఆడేవాళ్ళు కదా, ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళు చెప్పాలి. ఓకే?
నాకు అర్జెంట్ పనుంది, నన్ను గేమ్లోంచి తీసేయండి.
మీరెక్కడికి వెళ్తున్నారు మేడం? మీతోనే పనుంది. ఈ గ్లాస్ లో అందరి పేర్లున్నాయి. ఎవరి పేరు వస్తే వాళ్ళు వాళ్ళ లైఫ్ లో జరిగిన ఫస్ట్ లవ్ గురించి చెప్పాలి. ఓకే? కానీ ఒక్క విషయం ఏంటంటే ఎవరు అబద్ధాలు ఆడకూడదే. ఒకవేళ అబద్ధం ఆడితే వాళ్ళ లవర్ మీద ఒట్టే. Now the game starts. Mummy
1975లో అనుకుంటాను. ఆయన చాలా అందంగా ఉంటారు, మంచి మాటకారి. ఆయనకి నాతో ప్రేమగా మాట్లాడడానికి 3 నెలలు పట్టింది. ఆయన 6 అడుగుల ఎత్తుంటారు.
ఎవడేవాడు?
అదే ఆయనేనండి, మన పెళ్లికి కూడా వచ్చి హాట్ క్యారెట్స్ ప్రెజెంట్ చేశారు కదా, ఆయనే.
వాడా ఆ జిడ్డు మోహన్ గాడు? ఆ రోజు కన్నీళ్ళు కూడా పెట్టుకున్నాడు కదా.
ఏమండి, నన్నేమైనా అనండి కానీ ఆయన మాత్రం
ఎందుకురా?
Okay
అనకండి, నాకు చాలా బాధగా ఉంటుంది.
ఈసారి కనపడితే వాడిని అంతు చూస్తాను.
okay no quarrel, come on, sit down
ఇంకా నీకు గుర్తున్నానంటే
కూర్చోండి ముందు.
everybody, sit down, cool down.
వాడెంత ద్రోహి అని అర్థమవుతుంది.
Okay, next తీసేస్తున్నాను. సునీల్.
ఏయ్, చెప్పరా చెప్పు.
అబద్ధం చెప్పకూడదు.
నేను ఒకసారి రైల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక అందమైన అమ్మాయి రైల్లో సర్టిఫికెట్లు మర్చిపోయి దిగి వెళ్ళిపోయింది. ఆ సర్టిఫికెట్లు నేను చూసి ఆ అమ్మాయి అడ్రస్కి పోస్ట్ చేశాను. తిరిగి ఆ అమ్మాయి thanks చెప్తూ నాకు లెటర్స్ రాసింది. నేను కూడా ఆ అమ్మాయికి thanks చెప్తూ లెటర్లు రాశాను. ఇలా మా ఇద్దరి మధ్యన కొంతకాలం thanks ఉత్తరాలు నడిచాయి. తర్వాత అది ప్రేమగా మారి ఆ అమ్మాయి నన్ను చూడటానికి మా ఊరు వస్తుందని తెలిసి నేను రైల్వే స్టేషన్కి పరిగెత్తుకుంటూ వెళ్ళాను. ఆ అమ్మాయి రైల్లో వచ్చింది, కిందకి దిగింది. నేను ఆ అమ్మాయిని చూశాను, ఆ అమ్మాయి నన్ను చూసింది. తన I love you ఎప్పుడు చెప్తుందా అని ఎదురు చూస్తున్నాను. ఆ అమ్మాయి తన బ్యాగ్లో చేపెట్టింది. సరే చెప్పలేక లెటర్ ఇస్తుంది కదా అని వెయిట్ చేస్తున్నాను.
వచ్చిందా?
బ్యాగ్లోంచి అద్దం తీసి నా చేతికిచ్చి అదే రైలెక్కి వెళ్ళిపోయింది. నాకు ఎప్పటికీ అర్థం కావట్లేదు అసలు అమ్మాయి నాకు ఎందుకు అర్థం ఇచ్చి వెళ్ళిపోయిందో.
బుర్రలో ఇంత మట్టి ఉంటే నీకు ఎలా అర్థమవుతుందిరా? ప్రేమించే ముందు నీ మొహం ఒకసారి అద్దంలో చూసుకోరా అని చెప్పి అద్దం ఇచ్చి వెళ్ళిపోయింది. కూర్చో.
రేణు,
చెప్పండి.
చెప్పాలి రేణుగారు, చెప్పాలి.
చెప్పాలమ్మా, చెప్పాలి. నీ లవ్ స్టోరీ చెప్పాలి.
చెప్పాలి అంతేగా. ఓకే.
అట్టెక్కడికి వెళ్తున్నావు?
బామ్మ, నేను వేణుని ప్రేమిస్తున్నాను, వేణుని ప్రేమిస్తున్నాను.
ఏమీ చెప్పకుండా
ఏంటి ప్రాబ్లం?
చెప్పేశాను.
చెప్పాల్సిందే,
ఎవరు సపోర్ట్
రేణుగారు ప్లీజ్ చెప్పాల్సిందే.
చెప్పండి.
ముందే మీరు అదంతా చెప్పాలి. No no no,
చెప్పండి.
మళ్ళీ మీరు
అమ్మాయి గారు, అయ్యగారు మిమ్మల్ని అర్జెంటుగా రమ్మన్నారు.
ఓకే, నేను వస్తానండి. బాయ్.
మంచి ఆపర్చునిటీ పోయింది.
అను, రామ్మా.
హాయ్.
రామ్మా. మా అమ్మాయి.
నమస్తే.
బాగుందయ్యా, కొత్త ఎలక్షన్ బ్యానర్ లాగా కళకళలాడిపోతుంది. మావాడు ఎందుకంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడో ఇప్పుడు అర్థమైంది నాకు.
రామ్మా కూర్చో, మాతో జాయిన్ అవ్వు. కూర్చో.
లేదు, నేను తినేసానండి.
పోనీ వడ్డించమ్మా. మొహమాట పడకాయ, నీకేం కావాల్సిన అమ్మాయిని అడుగు, వడ్డిస్తుంది.
అలాగే అంకుల్. రసం కావాలి.
తెస్తాను.
ప్రజల్ని పట్టించుకోకపోతే రాజకీయం అంత సులువు లేదు. లేకపోతే మాలాంటి వాళ్ళందరికీ పదవులు ఎలా వస్తాయి?
ఏమైంది?
ఏమైందిరా?
ఏమైంది బాబు?
ఏం లేదు.
అను.
అంకుల్, మీకు రసం?
అమ్మో నాకొద్దు, నేను పెరుగు కలుపుకుంటా, అది కాలదు. మంచి రోజు చూసి ముహూర్తాలు పెట్టించండి.
అలాగే.
మరి మేము వెళ్ళొస్తాం.
వెళ్ళొస్తాం వదిన గారు. నమస్కారం అండి.
వస్తామమ్మా.
నమస్కారం అండి. అను, ఏమిటి నీకంత ఒళ్ళు పొగరు? వాళ్ళ ముందు అలాగైనా బిహేవ్ చేసేది? వాళ్ళు నీకోసం ఎంతసేపు వెయిట్ చేశారో తెలుసా?
నేను వెయిట్ చేయమనలేదే.
నీకు చెప్పకుండా పెళ్లి వాళ్ళని పిలవటం మా తప్పంటావా? ఈ పెళ్లి జరగకపోతే
ఏం జరుగుతుందో చెప్పక్కర్లేదు. వాణ్ణి నేను పెళ్లి చేసుకోను.
ఎందుకని?
అరే నాకు ఇష్టం లేదు.
పిచ్చిగా మాట్లాడకు.
ఏంటి గొడవ?
చూడండి ఇది.
నువ్వు వెళ్ళు.
అది కాదండి.
వెళ్ళమన్నానా? అను, ఇలా కూర్చోమ్మా. నీకు ఇష్టం లేకుండా ఏ పని నేను చేయను, సరేనా?
డాడీ.
అవును తల్లి, నీ మనసులో ఇంకెవరైనా ఉంటే చెప్పు. చెప్పమ్మా.
భయపడకమ్మా, నీ సంతోషమే కదా నాకు కావాల్సింది. ఎవరతను?
చంటి అని చిన్నప్పుడు అరకులు నాతో చదువుకున్నాడు.
ఏది మన ఇంటి పక్కన పూరి గుడిసెలో ఉండేవాడు అతనా? ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాడు?
ఈ ఊళ్ళోనే ఉన్నాడు.
ఇంకే, అతన్నే చేసుకుందువు గాని.
Thank you, Daddy.
వెళ్ళేసి తీసుకో, వెళ్ళమ్మా.
Thank you.